Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి bendakaya curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొన్ని ఉల్లిపాయలు, తర్వాత కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ఆయిల్లోనే ఈ విధంగా దోరగా వేయించేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 రెబ్బలు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొంచెం పసుపుని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా ఇవి వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని యాడ్ చేసేసుకోవాలి. మనకి ఎప్పుడు బెండకాయ ఫ్రై కాకుండా ఇలా curry చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ పీసెస్ మొత్తాన్ని దీంట్లో యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. లేతవి అయితే చాలా tasty గా వస్తుంది curry వచ్చేసి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించేసుకోవాలి. మనకి దీంట్లో ఉండే జిగురు అనేది హెల్త్కి చాలా మంచిది. తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ ముందుగా వేసుకోవడం వల్ల మనకి తొందరగా మగ్గిపోతాయి. ఇలా సాల్ట్ వేసేసుకొని పీసెస్ మొత్తాన్నిటిని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత మళ్ళీ 5 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కారం మీరు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతే అవసరం లేదనమాట. మళ్ళీ కావాలనుకుంటే వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి పండు టమాటోల్ని తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఈ పీసెస్ మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ ఒక 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారం సరిపోతే అవసరం లేదనమాట. ఎండు కారం సరిపోలేదన్నప్పుడు ఇలా కారం వేసేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఇంకొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకున్నాం అనుకోండి, చాలా బాగా వచ్చేస్తుంది. ఫైనల్గా ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు మొత్తం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో tasty గా ఉండే bendakaya curry అనేది రెడీ అయిపోయింది. ఇది పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడు ఫ్రైస్ కాకుండా ఇలా curry కూడా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా tasty గా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. Thank you for watching.